ఎల్లుండి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ఎప్పుడూ లాగా కాకుండా ఈసారి కొత్తగా చేద్దాం అనుకుంటూ ఉన్నాను. శారీ కడదాం అనుకుంటున్నాను అనమాట. సో మర్చిపోకుండా అన్నీ తెచ్చుకున్నాను నేనైతే. నేను ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను రండి. ఇంకా మీరు ఏవైనా మర్చిపోయింటే ఈ వీడియో ద్వారా మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, అసలు స్కిప్ చేయకుండా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో అప్లోడ్ చేసి, వన్ మంత్ పైనే అయిపోయిందనమాట. సో వరలక్ష్మి వ్రతానికి నేనైతే ఇవన్నీ తెచ్చుకున్నాను. యాక్చువల్గా అయితే పేపర్లో రాసుకున్నాను అనమాట, ఏమేమి తెచ్చుకోవాలి అని మర్చిపోతానేమో అని చెప్పి. సో అది బెటర్ అనిపించింది నాకైతే. మర్చిపోకుండా ఏమేం కావాలో ఒక పేపర్లో రాసుకొని డివైడ్ చేసుకోవాలన్నమాట. పూజకి ఏమేం కావాలి, డెకరేటివ్కి ఏమేం కావాలి, అలా డివైడ్ చేసుకొని తెచ్చుకుంటే కన్ఫ్యూజ్ అనేది ఉండదన్నమాట. నేనైతే ఇవన్నీ తెచ్చుకున్నాను. ఫస్ట్ అయితే శారీస్ చూపిస్తాను. నేను ఈసారి అమ్మవారికి శారీ కడదాం అనుకుంటున్నాను అనమాట. ఎప్పుడు బ్లౌజ్ పీస్తో నేను కట్టేదాన్ని. సో ఈసారి శారీ తీసుకున్నాను నేనైతే. పెట్టడానికి ఒకటి, అమ్మవారికి కట్టడానికి ఒకటి అనమాట. ఇవైతే పట్టు శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. మనం కట్టుకోకూడదు కదా, కట్టంది పెట్టాలన్నమాట దేవునికి కొత్త శారీ. ఇంకా ఫాల్స్ ఉండకూడదు, కొంగు కుట్టకూడదు, ఇలా ఉండాలన్నమాట. కొత్త శారీ ఎలా తీసుకున్నామో అలా పెట్టాలన్నమాట దేవునికి. ఇంకా అమ్మవారి కట్టేది కూడా అంతే, మనం వాడింది అయితే పెట్టకూడదు. సో కొత్తది తీసుకోవాలి. ఫాల్స్ కానీ కొంగు కానీ ఇలా ఏం కుట్టకూడదు అనమాట. ఇది ఇంకొక శారీ. ఈ టూ శారీస్లో ఏది బాగుందో చెప్పండి. నేనైతే ఈ శారీ అమ్మవారికి కడదామని అయితే అనుకుంటున్నాను. రెడ్ శారీ పెట్ట పెడదామని అనుకుంటున్నాను అనమాట అమ్మవారికి. ఎందుకంటే ఇది బార్డర్ వచ్చింది కదా, సో బాగుంటుంది కడితే అని చెప్పి నేను ఇదైతే కడదాం అనుకుంటున్నాను. మీరైతే కామెంట్ చేయండి ఏ శారీ బాగుంది, ఏది కడితే బాగుంటుంది, ఏది అమ్మవారికి పెడితే బాగుంటుంది అనేది అయితే చెప్పండి. సో నెక్స్ట్ అయితే ఈ బ్యాగ్ అనమాట. నేను ఎంతో ఇష్టంతో తీసుకున్నాను ఇవి. ఇవి ఏంటంటే సిల్వర్ కోటింగ్వి ప్లేట్స్ ఉంటాయి కదా, ఇవి పూలు పెట్టడానికి, కాయలు, ఇంకా గాజులు పెట్టడానికి అయితే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ నేను తీసుకున్నాను, కానీ అదేమైనాయంటే కలర్ పోయినాయి అన్నమాట. చుక్కలు చుక్కలు బ్లాక్ కలర్ అయితే వచ్చేసాయి. సో నాకు అవి పెట్టాలని అనిపించలేదు, అందుకని చెప్పి నేనైతే ఇవి తీసుకున్నాను అనమాట. గాజులు పెట్టడానికి, పూలు పెట్టడానికి, ఇంకా పసుపు కుంకుమ ఈ ట్రేలో పెడదామని అయితే అనుకుంటున్నాను. వెండివి నా దగ్గర ఉన్నాయి కప్స్, సో అవైతే తీసుకున్నాను అనమాట. ఇదైతే శారీ పెట్టడానికి. ఇంకా ఈ చెంబు అయితే ఎంత బాగుందో క్యూట్గా. ఒక వీడియో చూశానన్నమాట, ఇలా చెంబులో మా మనీ ప్లాస్టర్ పెట్టి మనీ అంతా అంటే కాయిన్స్ పెట్టేదన్నమాట. సో అలా డెకరేట్ చేద్దామని అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది, క్యూట్గా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి అన్నమాట. ఇవి కూడా నేను ఎంతో ఇష్టంతో తీసుకున్నాను. చాలా అంటే చాలా నచ్చినాయి నాకైతే. ఏంటంటే ఇవి రిటర్న్ గిఫ్ట్స్ లాగా అనమాట. వచ్చిన వాళ్ళకి, ముత్తైదువులకి మనం తాంబూలం ఇస్తాం కదా, సో వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇద్దామని అయితే అనుకున్నాను.
ఏంటంటే అది ఇస్తే చాలా మంచిదంట, ఇచ్చిన వారికి మంచిది, తీసుకున్న వారికి మంచిదన్నమాట. అది ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదన్నమాట. అదేంటనేది నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ పీటలు ఎంత బాగున్నాయో. కాస్ట్ అయితే పెద్దదైతే ఫోర్ ఫిఫ్టీ చెప్పారు, ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇంకా పైనదైతే టూ ట్వంటీ చెప్పారు, టూ హండ్రెడ్ అలా తీసుకున్నారనమాట. అది పైనది ఎందుకు తీసుకున్నానంటే మా ఇంట్లో ఇలా వెంకటేశ్వర స్వామిది ఉందన్నమాట. సో అది పెడదామని అయితే తీసుకున్నాను. ఈ పీట చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఈ పీట అయితే ఇలా శారీ కట్టడానికి పీట తీసుకున్నాను అనమాట.
సో పైన బిందెలు ఉన్నాయి కదా, ఆ రెండు తీసుకున్నాను అనమాట. ఆ రెండు కలిపి ఫైవ్ ఫిఫ్టీ అలా అయితే పడ్డాయి. మా దగ్గర పెద్దది ఉంది, సో అది సెట్ కాలేదన్నమాట. అందుకని ఈ రెండు చిన్న బిందెలు అయితే తీసుకున్నాను నేను.
నెక్స్ట్ అయితే ఒక బ్యాగ్స్ తీసుకున్నాను నేనైతే, ఒక సిక్స్ అలా తీసుకున్నాను. నేను ఐదు మందికి ఇద్దాం అనుకుంటున్నాను ముత్తైదువులకి. సో కవర్స్ తీసుకున్నాను తాంబూలం పెట్టడానికి. నెక్స్ట్ అయితే నేను చెప్పాను కదా రిటర్న్ గిఫ్ట్ తీసుకున్నాను అని చెప్పి, ఇదే అనమాట. ఎంత బాగుందో గోమాతది, చాలా మంచిదంట ఇస్తే. ఇది మన ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదంట, మనం ఇచ్చినా మంచిదంట, తీసుకున్న వారికి కూడా మంచిదంట. సో అందుకే నేనైతే ఇద్దామనైతే తీసుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది నాకు రిటర్న్ గిఫ్ట్ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఈ బ్లౌజ్ పీసెస్ అనమాట. తాంబూలంలో ఖచ్చితంగా మనము బ్లౌజ్ పీస్ పెడతాం కదా, సో బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను ఫైవ్, అమ్మవారికి పెట్టడానికి ఒకటి. ఇలా రిటర్న్ గిఫ్ట్ కూడా పెట్టి ఇద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. సో నెక్స్ట్ అయితే మస్ట్ అండ్ should అండి, చాలామందికి ఇవి యూజ్ అవుతాయి. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి, వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునే ప్రతి ఒక్కరికి ఇవైతే యూజ్ అవుతాయి. ఏంటంటే ఇవి అరటి కొమ్మలు పెట్టడానికి అనమాట. నేనైతే ఇవి లేక ఒకప్పుడు క్యారీలు అలా పెట్టి పెట్టేదాన్ని, బియ్యం పెట్టి అలా. సో అందుకని ఈసారి ఇవైతే తీసుకున్నాను నేను.
వీటి కాస్ట్ అయితే టూ హండ్రెడ్ అనమాట. పర్ పెయిర్ టూ ఫిఫ్టీ అలా చెప్తున్నారు, టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు అనమాట. చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి మేమైతే బ్యాక్ డ్రాప్ పెడతాం అనుకుంటున్నాము అమ్మవారి వెనకాల. సో వాటి కోసము ఇవన్నీ తీసుకొని వచ్చాను. డబల్ ప్లాస్టర్, ప్లాస్టర్, ఇంకా పిన్స్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా బ్యాక్ డ్రాప్ అయితే ఇది. సో దీనికి ఒక స్టాండ్ అరే ఏదైనా బ్యాక్ డ్రాప్ అయితే పెట్టాలని అయితే అనుకుంటున్నాను అనమాట.
ఈ క్లాత్కి సైడ్ పిల్లర్స్ లాగా ఇచ్చారనమాట. సో వాటి కోసమని ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం, హ్యాంగింగ్స్. చాలా బాగా అనిపించింది యూనిక్గా. ప్రతి ఒక్కరూ గ్రీన్ అలా కాకుండా యూనిక్గా మేమైతే బ్లూ తీసుకున్నాము. ఇంకా ఇవి థ్రెడ్స్ అండి, చా యూజ్ అవుతాయి, చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మర్చిపోతాం మనము. సో ఖచ్చితంగా ఇవైతే రాసుకోండి పేపర్లో. నెక్స్ట్ అయితే మూడు టెంకాయలు, కలశంకి ఒకటి, ఇంట్లో కొట్టడానికి. ఇంకా నెక్స్ట్ డే నేను ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఒక టెంకాయ ముందే తీసుకున్నాను అనమాట.
నెక్స్ట్ ఆకులు, ఆకులు ఎక్కువే తీసుకున్నాను. తాంబూలం ఇవ్వడానికి ఉంటాయి, ఇంకా కలశంకి కావాలి కాబట్టి ఆకులైతే నేను తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్, అమ్మవారికి బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం కదా, సో బ్యాంగిల్స్ అస్సలు మర్చిపోము కూడా. సో బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఒకటి విరిగింది, సో అది నేను పక్కన పెట్టేస్తానులేండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అగరబత్తీలు, సాంబ్రాణి, ఒక్కలు ఇవన్నీ తీసుకున్నాను. మనం పూజ ఎలా చేస్తున్నామని కాదు, ఎంత భక్తితో చేస్తున్నాము అని, ఎంత ఖర్చు పెడుతున్నామని కూడా కాదు, ఇది మన సాటిస్ఫాక్షన్ అనమాట, మన సంతృప్తి. పూజ బాగా చేసుకోవాలి, అమ్మవారిని బాగా అలంకరించుకోవాలి అని ఉంటుంది కదా ఎవరికైనా, సో అలా అనమాట. ఇంకా పసుపు కుంకుమ తాంబూలంలోకి అది తీసుకున్నాను, ఒత్తులు, ఒత్తిమాల, ఇంకా ఇవైతే ఖర్జూరము, ఎండు ఖర్జూరము, పసుపు కొమ్ము అవన్నమాట ఒక్కలు. ఇంకా గంధం, పసుపు, ఇదైతే గాజుమాల అనమాట. లాస్ట్ ఇయర్ నాకు దొరకలేదు, సో ఈ ఇయర్ దొరికిందనమాట. ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా థ్రెడ్ మర్చిపోకూడదు మనము. థ్రెడ్ నేను ఇక్కడ చూపించలేదు కానీ థ్రెడ్ అయితే మర్చిపోకూడదు అనమాట. పసుపు రాసి పెడతా, మనం మనం కట్టుకుంటాము, అమ్మవారికి కూడా కడతాం కదా, సో థ్రెడ్. ఇంకా నెక్స్ట్ నా దగ్గర ఆల్రెడీ అమ్మవారు ఉందన్నమాట. సో నేను ఇదే డెకరేట్ చేద్దామని అయితే అనుకుంటూ ఉన్నాను. సో ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా ఏమైనా మర్చిపోయి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ తీసుకోవాల్సినవి ఏంటంటే పూలు, అరటి కొమ్మలు, అరిటాకు, ఇంకా మామిడాకులు, నెక్స్ట్ ఐదు రకాల పండ్లు, ఇవి తీసుకోవాలన్నమాట నేనైతే. ఇంకా మీరు కొనడానికి వెళ్ళే ముందు ఒక్కసారి పేపర్లో ఏమేమి కావాలో రాసుకోండి, కన్ఫ్యూజన్ అయితే ఉండదు. ఒకటికి పదిసార్లు తిరిగే కంటే పేపర్లో పూజకి ఏం కావాలి, డెకరేటివ్కి ఏం కావాలి, ఏమి ఇవ్వాలి, ఇవన్నీ మనం రాసుకున్నాం అనుకోండి, అస్సలు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఇంకా ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం మీ వరలక్ష్మి వ్రతం పూజ బాగా జరగాలని అయితే కోరుకుంటున్నాను. Thank you.